హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఆహ్, నేనైతే కొంచెం బాగున్నాను. ఎక్కువ బాలేననమాట. అది ఎందుకనేది మీకు చెప్తాను. అండ్ అందరూ ఎలా ఉన్నారు? ఆహ్, నేనైతే చాలా మంత్స్ అయింది కదా వీడియోస్ చేసి. ఆహ్, లాస్ట్ టైం నా ప్రాబ్లమ్స్ కోసం చెప్తూ వీడియోస్ అనేది చేసి ఆపేశాను. ఆహ్, తర్వాత నేను ఆహ్, హౌస్ షిఫ్ట్ అవ్వడం, పిల్లల స్కూలు, కాలేజు అండ్ మళ్ళీ అగైన్ మళ్ళీ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవ్వడం అవన్నీ జరిగాయన్నమాట. అందుకని నాకు అసలు ఎక్కడా కూడా అండ్ కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ పిల్లలకి, నాకు ఇలా దీనివల్ల అవ్వలేదన్నమాట హ్మ్. వీడియోస్ చేయడం. లేదంటే నేను కొన్ని చాలా అంటే ఫస్ట్ స్టార్టింగ్‌లో ఏదైతే ఆహ్, యూట్యూబ్ స్టార్ట్ చేశానో ఏ వీడియోస్ కోసం అయితే అనేది అవి అవే పెడదాం అనుకున్నాను ఫస్టు. ఆహ్, అవి కూడా అవ్వలేదు. కొన్ని నేనైతే యాక్టివిటీస్ అయితే చేశాను. కానీ ఆ వీడియోస్‌గా చేయడం అవ్వలేదు. మీకు నెక్స్ట్ వీడియోస్ నుంచి అయితే అలాంటివన్నీ చేస్తూ ఉంటాను. అండ్ ఈ వీడియో ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే ఆహ్, చాలామంది అనుకుంటూ ఉంటారు కదా! ఆహ్, లాస్ట్ టైం ఇలా అయ్యింది కదా! దానికి అసలు ఏమైంది ఏంటి అని కూడా అనుకునే వాళ్ళు ఉంటారు. లేదా ఆహ్, కలిసిపోయి ఉన్నారేమో, చక్కగా ఉందేమో అనుకుని ఉంటారు. లేదా ఏదే ఏమయ్యిందా అని భయపడే వాళ్ళు కూడా కొంతమంది ఉండి ఉంటారు కదా! సో వాళ్ళ కోసం క్లారిటీ ఇవ్వడానికి. అండ్ ఇంకొకటి ఏంటంటే అగైన్ ప్రాబ్లం అనేది ఇంకా మళ్ళీ నేను ఇంకా సరికొత్త ప్రాబ్లం అనేది నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి ఆ సైకో నుంచి అది కూడా మీకు తెలిస్తే బెటర్ అని నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే అది ఒకటి నా సేఫ్టీ అనేది పిల్లలకి నాకు సేఫ్టీ కోసం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నాకు కొ- ఈ ఈ సరికొత్త ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ కూడా మీలాంటి వాళ్ళ వల్ల, చూసే వాళ్ళ నుంచి వస్తుందని ఒక చిన్న హోప్ అనమాట. అయితే ఏం జరిగిందంటే ఆహ్, నే- ఇల్లు అనేది షిఫ్ట్ అయిపోయాము మేము పెందుర్తికి. ఆహ్, తర్వాత అది మా అన్ని బ్రదర్స్ వాళ్ళు అండ్ అతను కలిపి ఆహ్, ఇలా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఇలా పెట్టించారన్నమాట. నేను కూడా యాక్సెప్ట్ చేశాను. ఎందుకు అంటే అసలు మీడియాకి వెళ్ళాల్సింది. మీకు ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టాను కదా! కానీ ఇంకా మా బ్రదర్ వాళ్ళు అందరూ కూడా మళ్ళీ ఓకే, నీకేమి ఇబ్బంది ఉండదు, అతని వల్ల ఏం ప్రాబ్లం ఉండదు, పిల్లలు నువ్వు చక్కగా ఉండొచ్చు, వాళ్ళకైతే చదువుకి తినడానికి ఉండడానికి ఏ ప్రాబ్లం అయితే రానివ్వం ఆ, అనేసి ఆ, అతన్ని గట్టిగా అడుగుతాము అన్నట్టుగా మాట్లాడి ఒప్పించి ఉంచారు. ఓకే. వాళ్ళు నేను అనుకునేలానే ఒక ఇంట్లో పెట్టారు. అద్దెకి గాని, నాకు ఆహ్, రెంట్‌కి నేను ఇబ్బంది పడే పని గాని, స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులకి ఇబ్బంది పడే పని గాని నాకు లేదు. ఆహ్, అతను అన్నీ అతనితో అన్నీ చేయిస్తున్నారు. సో, ఓకేలే అనుకున్నాను నేను. సరేలే, ఆహ్, మనకు కావాల్సిందేంటి? పిల్లలు బాగోవడం. ఆహ్, ప్రాబ్లమ్ లేకపోవడం. వాళ్ళు పీస్‌ఫుల్‌గా వాళ్ళు చదువు అనేది ఆహ్, కొనసాగించాలి అన్న ఆలోచనతో నేను కూడా ఓకే అని ఊరుకున్నాను కామ్‌గా. అయిపోయింది. ఒక అయ్యి ఒక రెండు మంత్స్ కూడా అవ్వలేదు.
అ- అగైన్ నాకు ఒక ట్విస్ట్ అనేది వచ్చిందనమాట ఆ సైకో నుంచి. ఆహ్, ఏంటి అంటే ఆహ్, అతను నేను ఎప్పుడో అడిగాను అన్న ఒక చిన్న మాట పట్టుకొని ఆహ్, అతను డైవర్స్‌కేమొచ్చి నాకు నోటీస్ ఇచ్చారనమాట. డైవర్స్ నోటీస్ తీసి పంపించారు. అది ఎలాగంటే నా మీద అంటే నోటీస్‌లో ఎవరెవరు ఎవరి కోసమైనా ఏదైనా రాయొచ్చు కదా! సో, అలా అగెనిస్ట్‌గా కొంత రాశారనమాట. రాసిన తర్వాత ఆహ్, ఇత తిన నుంచి నాకు ఆహ్, ఇబ్బంది కలగకుండా నాకు ఆహ్, ఉపయోగపడేలా నాకు ఇతని నుంచి నాకు విడాకులు అనేది ఇప్పించాలి, లేదా ఆహ్, ఆవిడ నాతో ఉండేలాగా, లేదా ఉండకపోతే విడాకులు ఇచ్చేలాగా న- అన్నట్టు కోర్టుని కోరుకుంటూ అన్నట్టుగా ఒక నోటీస్ అయితే ఇచ్చారనమాట. ఓకే. బావుంది. బానే ఉంది. సరే అని నేను అనుకున్నాను. మా ఇంట్లో వాళ్ళు ఏటైతే వాళ్ళకి కూడా షాక్ అనమాట. ఎందుకంటే ఏంటి, ఏంటి పే- అతని ఇష్ట ప్రకారమే మళ్ళీ అన్నీ ఏది ఇబ్బంది లేకుండా పిల్లలు చదువుకోవడమే ఇంపార్టెంటు, పిల్లలు చదువే ఇంపార్టెంట్ అన్నట్టుగా అతనే కదా పెట్టాడు. మళ్ళీ ఇదేంటి, కనీసం మాకు ఒక మాట కూడా చెప్పాలని పిల్ల మా ఇంట్లో వాళ్ళు అనుకున్నారు. మరి అతనేంటి అంటే అసలు ఒప్పుకునేదే ఒక భయంతో. అన్నీ చేసే పనులన్నీ అతను ఒక తన సైకోతనంతోటి, తన మూర్ఖత్వంతోటి, తన దీంతోనే అన్నీ చేసేస్తాడు తప్పులన్నీ. ఆ తప్పుల్ని బయట పడకుండా ఉండడానికి ఏదో ఆ టైంకి ఎవరైతే చెప్తే అది ఒప్పుకుంటాడు. ఎందుకంటే తప్పులనేవి తప్పుగా బయట పడక- పడకూడదు కదా! అందుకనమాట. కానీ చేసే పనేంటి? డబ్బుతో పని. ఆ డబ్బుతో పని చెయ్యాలి పిల్లలకి, నాకు అంటే అతనికి అసలు నచ్చని పననమాట. మెయిన్ అది. హ్మ్. డబ్బులెట్టే పని మాకు చెయ్యాలి అంటే అతనికి నచ్చని పని. అలా అని తప్పించుకోవాలంటే అది జరగని పని. ఈజీగా ఎలా తప్పించుకోవడానికి అవ్వదు. అంతే కదా! ఎవరైనా కూడా ఒప్పుకోరు. పిల్లలకి అన్యాయం చేస్తున్నట్టే ఎవ్వరు ఒప్పుకోరు. అతని మనసులో మట్టుకు అది చెయ్యాలనే ఉంటది. అది జరగదు. ఆ! కానీ పిల్లలకి ఏ సొసైటీ పరంగా, ఫ్యామిలీ పరంగా ఎలా అంటే ఆ! పిల్లల కోసం ఆలోచిస్తున్నాడు, పిల్లలకి అన్నీ ఇతనే చూస్తున్నాడు అన్నట్టు ఒక ఆహ్, ఒక దీన్ని క్రియేట్ చేస్తాడనమాట. అది ఎంతవరకు వర్కౌట్ అయిందంటే ఒక టూ మంత్సే చేయగలిగాడు. నెక్స్ట్ పాపం అతనికి అతని సైకోతనం అనేది బయటకొచ్చేసింది. ఆహ్, నోటీస్ అనేది పంపించాడనమాట. అది కూడా నా మీదే తోసేసాడు. నోటీస్ ఏంటంటే ఎప్పుడో అడిగింది కదా విడాకులు, అందుకనే నేను అది ఆ నోటీసే మ- ఇప్పుడొచ్చింది అనేది క్రియేట్ చేసేసాడు. ఓకే. బానే ఉంది. ఆహ్, ఒక టూ త్రీ వాయిదాలకైతే నేను వెళ్ళాననమాట. దానివల్ల కూడా నాకు వీడియోస్ అనేవి చేయడం అవ్వలేదు. కొంచెం అంటే ఏంటి పీస్‌ఫుల్‌గా వెళ్తుంది కదా! పిల్లలు మంచిగా చదువుకుంటారు అనుకున్నాను. మళ్ళీ ఏంటి ఇది, మళ్ళీ ఏంటి ఇబ్బందులు, మళ్ళీ ఇది ఎంతవరకు దారి తీస్తదన్న ఒక ఆలోచనతోటి ఇదిలో నేను కూడా ఉండిపోయాను. అండ్ అలాగా హ్మ్, ఆ వాయిదాలకు వెళ్ళడం, ట్విస్టుల మీద ట్విస్టులు అవేంటో కూడా చెప్తాననమాట. ఆహ్, ఆ! అయిన తర్వాత ఫస్ట్ వాయిదా పిలిచారనమాట. ఆహ్, పిలిస్తే మామూలుగా ఎవరైనా కూడా కలిసి ఉండమనే చెప్తారు కదా! సో, వాళ్ళు అది ఫస్ట్‌లో అలా చెప్పారు. ఆహ్, తర్ నేనైతే మట్టికి ఎప్పుడు నేను ఒకటే మాట చెప్పాను. అతని వల్ల ఇది ప్రాబ్లమ్స్ అని. ఆహ్, వాళ్ళన్నారు ఇది కాదమ్మా, అప్పుడు ఎప్పుడో ఏదో జరిగిపోయింది కదా! ఇప్పుడేంటి అనేసనంటే ఆహ్, లేదండి, నేను కూడా చెప్పేసాను. వద్దండి. నే నే- నేనైతే అలా అయితే నేనెప్పుడూ అనుకోలేదు. ఇంకొద్దు అన్నట్టుగా నేను మాట్లాడేసాను. మాట్లాడేస్తేనేమొచ్చి ఆహ్, అతను మళ్ళీ అన్నారు, అయితే అమ్మ ఎందుకు సమస్య ఉన్నప్పుడు ఆహ్, ఉండి దూరంగా ఉండి ప్రశాంతంగా బ్రతకడం మంచిది. ఎందుకు పిల్లలు ఇబ్బంది పడి సఫర్ అవ్వడం మళ్ళీ అవన్నీ ఎందుకు, చక్కగా మ్యూచువల్‌గా వచ్చి చక్కగా ఇదైపోండి, విడిపోండి. పిల్లలకి ఏదనేది కావాలో నువ్వు రాసి తీసుకురామ్మా అనేసి అన్నారనమాట. సో, అలానని చెప్పి నేను ఆ నెక్స్ట్ వాయిదాకి అన్నీ రాసుకొని వెళ్ళాను. ఆహ్, అండ్ ఆ తర్వాత ఇతను ఏం చెప్తున్నాడు అంటే, హ్మ్. నేను విడాకులు అడిగాను కాబట్టి అతను విడాకులు నోటీస్ ఇచ్చినట్టు. హ్మ్. ఇంకొకటి ఏంటి అంటే ఆహ్, నాతో అంటే మళ్ళీ పిల్లలుతోని, నాతోని అతను ఉండాలి అని కోరుకుంటున్నట్టు. అలా పెట్టాడు. అట్లా పెడితే అతను అడిగారనమాట. అదేంటి అసలు నువ్వు కదా విడాకులు అడిగావు, మళ్ళీ కా ఉంటాను అని అంటున్నావు అనేసి అడిగారనమాట. ఆ! అడిగితేనేమొచ్చి అతను కూడా అన్నారు. మళ్ళీ ఏంటమ్మా ప్రాబ్లమ్ ఏంటి అని అడిగితే, నే ఆహ్, అతను కూడా ఏవేవో చెప్పాడనమాట. చెప్తే అతను చెప్పాడు కాబట్టి నేను చెప్పాను. నా ఏంటి ప్రాణహాని ఉందనుకోని సంవత్సరం ముందు వెళ్ళిపోయాడు. మరి అదే ప్రాణహాని మళ్ళీ రాదు, ఇప్పుడు ఎలా ఉంటాను అంటున్నాడు. అంత ధైర్యం మేమెలా చేస్తాము అని చెప్పంటే, అతనేమొచ్చి అయితే అమ్మా అతను కూడా మళ్ళీ అదే అన్నారనమాట. ఏమని? ఆహ్, మ్యూచువల్‌గా వెళ్ళిపోండి, ఎందుకొచ్చింది ఇవన్నీ తలనొప్పులు అవిని, మ్యూచువల్‌గా వెళ్ళిపోతే ఎవరికి ఏది ప్రాబ్లం ఉండదు అని ఆహ్, ఆ కౌన్సిలర్ అన్నారనమాట. అప్పుడు ఈ సైకోగాడు ఏంటంటాడంటే, ఆ! అలాగెలా వదిలేస్తామేంటి? అలాగెలా వదిలేస్తాము? ఆ సంవత్సరం తిరగనీయండి. సంవత్సరం తిరిగితే తెలుస్తది. అంటే అతనే నోటీస్ ఇచ్చి నన్ను సంవత్సరం తిప్పుతాడట ఇంకా. అంటే ఆ సంవత్సరం అయినా అవ్వచ్చు, ఎన్ని సంవత్సరాలైనా అవ్వచ్చు. హ్మ్. అసలు నోటీస్ ఎందుకు ఇచ్చాడు? విడాకులు కావాలి లేదా ఉండాలి అని. ఉండాలి, కలిసి ఉండాలి లేదా విడాకులు కావాలని. కలిసి ఉండాలి అన్నదానికి అర్హత అయినా గాని, ఒక అర్థం పర్థమైనా గాని ఉందా? ఎందుకంటే అంతకుముందు వీడియోస్ మీరు చూసుంటే మట్టికి అందులో క్లియర్‌గా తెలుస్తది. నాకు తన నుంచి, పిల్లల నుంచి, అదే I mean నా నుంచి, పిల్ల నా పిల్లల నుంచి అతనికి ప్రాణహాని ఉంది అని ఒక పెద్ద మనుషుల్ని అందరిని తీసుకొనొచ్చి, తెగేసుకొనొచ్చి ఆహ్, ఈజీగా తప్పించుకునే ప్రయత్నంలోనే అవన్నీ మా మీద నిందలేసేసి అతను ఈజీగా చేతులు దులుపుకొని వెళ్ళిపోయాడు. సంవత్సరం క- ఇది లేదనమాట ఇంకా. ఫీజులు లేవు పిల్లలకి, ఇంటద్దులు లేవు, ఏమీ లేవు. ఉమ్, అవన్నీ తప్పించుకోవడానికి ఆ నింద వేసి వెళ్ళిపోయాడు. అది నిందైనా పోనీ అతను నిజం అనుకున్నా మళ్ళీ అది ఇది అవ్వకూడదు కదా, మళ్ళీ ఎలా కలిసి ఉంటాడు? ఇప్పుడు అదే మనుషులమే. ఇంకా అప్పుడంటే ఇంకా పిల్లలు చిన్నోళ్ళు, ఇప్పుడు ఇంకా పెద్దోళ్ళు అయిపోయారు కదా. అప్పుడే నేనే చంపేయమంటే చంపేస్తానన్న పిల్లలు ఇప్పుడు ఏదైనా చేయమంటే చెయ్యరు.
ఆ! పోనీ అతను అనుకునే ప్రకారమైనా అది కరెక్ట్ కాదు కదా! ఉండడం అనేది, కలిసి ఉండడం అనేది ఎవరికైనా అది ప్రాబ్లమే. ఆ! అతనికైనా ప్రాబ్లమే పోనీ మా నుంచి అనుకున్నట్టుగా అతను అనుకుంటే, అతను చెప్పేదాని ప్రకారం. అండ్ ఇంకొకటేంటంటే, మేము అలా చెయ్యమని మాకు తెలుసు. అది క- అది నిందే, నిజం కాదనేది కూడా మాకు తెలుసు. కానీ అతనేం చేస్తాడంటే, మా మీద ఎలాగైనా నిందలు వెయ్యాలి, మమ్మల్ని పిచ్చి హాస్పిటల్‌లో ఎయ్యాలన్న ఆలోచన కూడా అతనికి ఆల్రెడీ ఉంది. అండ్ ఏ పోలీస్ స్టేషన్‌లంటైనా ఏదో ఒకలాగా ఇరికించి, మమ్మల్ని ఇరికించి, మాకంటూ ఈ ఈ జీవితం లేకుండా చేసి, అతను ఒక సేఫ్ జోన్‌లో ఉండి మంచోడిలా బతికేయాలన్నది అతని ఇదనమాట. ఆ విధంగా ఇప్పుడు వద్దు అనుకుంటే ఈ విడాకులు ఇచ్చేసి కావాలి అంటున్నాడు. విడాకులు కావాలి అనుకుంటే అతనికి మాకంటూ ఏదో పిల్లలకి నాకు ఏదో ఆ ఇవ్వాల్సింది ఇచ్చి అతను విడాకులు తీసుకోవాలి. అలాగా కాకుండా అతను ఈజీగా తప్పించుకోవాలంటే ఆహ్, క- ఇది మాతో ఉండాలి అని. ఉంటే యాహ్! ఉన్న- ఉన్నప్పుడు ఇంక విడాకులతోటి ఇంకా ఆస్తులతో పనేముంది అని ఎవరైనా అనుకుంటారు గదా! ఆ విధంగా. కానీ ఉంటే ఇక్కడేంటి? ఇప్పుడు ప్రాణహాని అని ఉందన్నాడు. ఆ! ఉంటాడు. ఉండి ఏటి చేస్తాడు? అతనికి అతనే పోసేసుకొని, ఒక ప్లానేసేసుకొని, ఆల్రెడీ బోలెడు ప్లాన్‌లేసుకుంటాడనమాట. ఎప్పటికప్పుడు ప్లాన్‌లు చేంజ్ చేస్తూ ఉంటాడు. అతనే కోసేసుకొని హ్మ్. ఇగో ఈ ముగ్గురు నా మీద హత్య ప్రయత్నం చేశారు. ఇలా చేశారని ఆహ్, అంటే అందరూ ఆల్రెడీ అ- అతను చెప్పిందే నమ్ముతారు కాబట్టి, అది కూడా అతను చెప్పిందే నమ్మిస్తే, మళ్ళీ మా బతుకులేంటి? మా సంగతేంటసలు? ఆ! ఇప్పటికిప్పుడే, ఇప్పటికిప్పుడే కోలుకుంటున్నారు. ఇంకా తిని, తిండి, చదువు ఇప్పటికే ఇంకా కోలుకోలేదు కూడా ఇంకా దాని విషయంలో. ఎందుకంటే పాపకైతే ఆ స్కూలు ఆహ్, ఆహ్, డి- ఆహ్, హ్మ్, ఏంటి చైతన్య స్కూలు నుంచి ఈ చైతన్య స్కూలుకేయడం వల్ల చాలా వరకు చదువు గాని, స్కూలు గాని చాలా వరకు మిస్ అయిపోయిందనమాట. ఎందుకంటే ఆ ఫ్రెండ్స్ అందరూ మిస్ అవ్వడం, ఆహ్, వాతావరణం మారడం దానివల్ల. ఆ! అలాగా ఇంకా ఈ చదువు ఈ నా ఫ్యూచర్ ఏది ఉండదు కదా మాకు. హ్మ్. అదొకటి. అలా ఉండడం అనేది అవ్వదు కదా! అది ఎవరికైనా అది ఇబ్బందే. ఎవరికైనా అది రిస్కే. అతని వల్ల మాకైనా, మా వల్లైనా అతనికైనా అన్నట్టుగానే ఉంటది. మా వల్ల అతనికి కాదు. అది మాకు మేము చెప్పగలం. కానీ మేము ఒకలమే చెప్తుంటే అది అర్థం కాదు. ఆ! అతని వల్ల మాకు ప్రాబ్లమ్. అది మేము చెప్పినా ఎవరు తీసుకోరు. కానీ అతను ఏదైనా చెప్తే మటికి అందరూ ఇచ్చేస్తారు. మా ఫ్యామిలీ వాళ్ళైనా గానీ, ఇంకా ఎవరైనా బయట నిరూపి ఉంటారు కదా! వాళ్ళందరూ కూడా. అ- అందులో నుంచయితే మేము మళ్ళీ అందులో ఆ గోతిలోకి పడాలనయితే మేము అనుకోం. అది. సో, అది జరగని పని. ఇంకొకటేంటి డైవర్స్. అతను డైవర్స్ ఏ విధంగా అడుగుతున్నాడంటే, కనీసం పిల్లలకి నాకు ఎటువంటి పైసా కూడా ఇదవ్వకుండా ఉండగలిగేలా అంటే నేను ఉత్తినిగా అంటే ఏలుకుంటాను అంటే ఏలుకో, వద్దు అంటున్నా కాబట్టి మరి నాకు నా లైఫ్ నాకు కావాలి కాబట్టి విడాకులు ఇచ్చేయి అన్నట్టుగా అతను ఆ రీతిలో అన్నమాట. అంటే ఇలా ఎంతకని అన్యాయం చేయాలనుకుంటున్నాడో పిల్లకి పిల్లలకని అర్థం కావట్లేదు నాకు. మరి ఆ డబ్బు ఆ స- అదంతా ఆ చచ్చిపోయేటప్పుడు ఆ శవం మీద వేసుకుంటాడేమో అతని శవం మీద అనేది తెలియట్లేదు. ఆ పిల్లలకి ఎట్టడానికి ఏ నోరు లేని పిల్లలు ఇంకానే, ఆ? ఇంకా వయసు వస్తున్న పిల్లలు, ఇంకా కొన్ని గడ్డాలు మీసాలు పెరిగిపోయిన పిల్లలు కూడా కాదు. ఆ వాళ్ళకి నేను ఇచ్చేదేంటి, వాళ్ళ బతుకులు వాళ్ళు బతకలేరా అని అనడానికి. ఆ ఆ పిల్లలు నోరు కొట్టడానికి మనసు ఎలా ఒప్పుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఆ విధంగా అన్యాయం చేసేలాగా ఏ చిల్లిగవ్వ కూడా పిల్లలకి చెందకుండా ఉండేలాగా నేను అంటే అతను టార్చర్ భరించలేక ఏదో ఒక టైంలో నేను మరి ఇంకా ఇన్ని సంవత్సరాలు తిప్పిస్తే ఏ పోతే పోనీ ఆడితే నాకేటని ఇచ్చేస్తాను కదా! అప్పుడు అన్యాయం అయిపోయేది ఎవరు? పిల్లలు. ఇప్పుడు పిల్లలు అతను తప్పు ఒప్పుకొని, నేను తప్పు చేశాను, ఇంతవరకు జరిగింది నాదే తప్పు, పిల్లల విషయంలో అయినా ఆవిడ విషయంలో అయినా నేనే తప్పు చేశానని ఒప్పుకుంటే, అందరి ముందు ఒప్పుకుంటే ఓకే. ఆడిచ్చినా ఇవ్వకపోయినా పె- మేము అన్యాయం అయిపోయామని పోనీలే ఆ చీడ వదిలేసిందని దండం పెట్టేవచ్చు. కానీ దొంగ బయటపడట్లేదు, తప్పులు ఒప్పుకోవట్లేదు, మంచోళ్ళ నటించేస్తున్నాడు. ఆ ముష్టేసినట్టు ఆ స్కూల్ ఫీజులును ఆ కరెంటు బిల్లులును ఆ ఇంటి అద్దెలే కడుతున్నాడు. మిగిలిన పండగలని పబ్బాలని ఏవి పిల్లలకి ఒక సంతోషం సుఖం, ఆ పాపము ఏదైనా బయటికి వెళ్దామంటే పాపము ఆ డబ్బుల కోసం ఆలోచించడం ఇదే జరుగుతుంది అనమాట. ఇంకేమి లేవు అంటే ఈ బిల్లులే కదా ఉంటాయి. ఇప్పుడు ఆ, ఏంటంటారు, స్కూల్ ఫీజు కడితే బిల్లు ఉంటది, కాలేజ్ ఫీజు కడితే బిల్లు ఉంటది, కరెంట్ బిల్లు కడితే బిల్లు ఉంటది, రె- రెంట్ కడితే బిల్లు ఉంటది. అంతేగాని ఖర్చులకి ఇస్తే బిల్లు కనబడదు కదా. మరి అవి అనవసరంగా డబ్బులు పోతాయి తప్ప బిల్లు కనబడదు, ఇచ్చానని చెప్పుకోవడానికి ఉండదు. సో ఆ విధంగా అలాంటివన్నీ చేయడం అనమాట. పండగలకి బట్టలు కానీ పండగలకి ఏమైనా ఇవ్వ ఏదైనా డబ్బులు పంపించి ఖర్చులు పెట్టుకోమని చెప్పు పిల్లల్ని అని మా అన్నయ్యకి చెప్పడం, ఇవ్వడం, పంపించడం అవేమి ఉండవు అనమాట. అవి అతనికి బిల్లు కావాలి అంటే అతనుకి ఒక ప్రూఫ్ కావాలి అతను పోషిస్తున్నట్టు. అదే ప్రూఫ్స్ అతను పోషించట్లేదు, నాకు ఇంత ఇన్ని సంవత్సరాలు ఇన్ని చేశాడు అని చూపించినా అది ఎవరు ఇదెవరు. మెయిన్గా అవి కూడా తారుమారు చేసే ప్రయత్నాలు జరుగుతాయి జరుగుతాయిలేండి. అది ఆ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఇదనమాట. ఇది నాకు ఎందుకో చెప్పాలి అనిపించింది, ఎందుకంటే ఏమో నెక్స్ట్ వాయిదాకి అండ్ నెక్స్ట్ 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 ఏం జరుగుతుందనేది తెలీదు. ఆ ఎవరైనా కానీ ఎవరి వల్ల అయినా కానీ రిస్క్ మాకు అవ్వచ్చు, నాకు నా పిల్లలకి, అది నేను చెప్పుకోలేము. తను ఒక మనిషిగా ఇప్పటికైనా మారి అతని జీవితం అతనికి కావాలి అనుకుంటే మా జీవితం మాకు ఇచ్చి అతని జీవితం అతను తీసుకుంటే బాగుంటది. అంతేగాని మాకు అన్యాయం చేసి మమ్మల్ని రోడ్ల మీద కీడ్చేలాగా, మమ్మల్ని ముప్పతిప్పలు పడేలాగా, మేము చదువుకి, తిండికి, ఉండడానికి మాకు దిక్కుముక్కు లేనట్టుగా చేసి అతను ఎంజాయ్ చెయ్యాలి అనుకున్నది అయితే అది కరెక్ట్ కాదు కదా. ఇది నా మనసుకి ఎందుకో బాధ అనిపించి వీడియో చేస్తున్నాను. ఇలాంటి సిచ్యువేషను వస్తే ఎలా ఫేస్ చేయాలి అసలు, ఆ నేను ఎలా ఇంకా దీన్ని ఈ ప్రాబ్లం నుంచి నేను ఎలా అయితే బయటపడగలను అనేది ఎవరికైనా ఏదైనా చిన్న సజెషన్ ఇవ్వాలనుకుంటే కింద కామెంట్ ద్వారా నాకు సజెషన్ అనేది ఇవ్వండి. ఎందుకంటే లాస్ట్ టైం వీడియోస్లో కూడా నాకు చాలా మంది చాలా సజెషన్స్ ఇచ్చారు. చాలా చాలా thanks వాళ్ళందరికీ. రిప్లైస్ కూడా ఇచ్చాను నేను. ఇక్కడ నుంచి నేను వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. ఈ ప్రాబ్లం కోసమనే కాదు, నేను చాలా పెయింటింగ్స్, చాలా కొన్ని యాక్టివిటీస్ చేశాను, ఇంకా చెయ్యాలి అనుకుంటున్నాను కూడా. కొంచెం టైం కుదరక ఇంట్లో పని అండ్ హెల్త్ ఇష్యూస్ అండ్ ఈ ప్రాబ్లమ్స్ మళ్ళీ స్టార్ట్ అవ్వడం వల్ల, వచ్చి కూడా ఎన్నో నెలలు అవ్వలేదండి ఇంకో కొత్త ఇంటికి వచ్చి మళ్ళీ ప్రాబ్లం అనేది స్టార్ట్ చేస్తాడు. మళ్ళీ ఆ ప్రాబ్లంలోనే ఉంటుంటే ఏంటి ఎంతకని అందరికీ చెప్పుకుంటూ కూర్చుంటాను. అందుకని ఇంకా నేను వీడియోస్ చేయలేదు, ఇంక పని కూడా ఎక్కువగా ఇది అవ్వట్లేదు అనమాట. ఏదైనా పని చేయాలంటే ముందు మనసుకి కొంచెం ప్రశాంతంగా ఇదిగా ఉండాలి కదా, అదే లేనప్పుడు ఇంకేం చేస్తాము. కానీ నెక్స్ట్ అతను ఒక వార్నింగ్ ఇచ్చాడనమాట. వార్నింగ్ ఇంకా ఏంటంటే ఇంకేమైనా చెయ్యొచ్చు. అందుకని నా పిల్లలు, నా నేను ఏమైనా కానీ అతనే కారణం అవుతాడు. మంచి చేస్తే ఓకే మంచే, అది మా హక్కుగా మాకు వచ్చిందనమాట. అది చెయ్యకపోతే, మంచి జరగకపోతే, మాకు చెడు జరిగితే కారణం అతనే అవుతాడు. కాబట్టి ముందుగా చెప్తున్నాను తెలియాలి అని జనాలందరికీ కూడా. ఒక సైకో లాంటి మనిషి ఇంకా ఇంకా మనుషుల్ని ఎంత పిప్పి చేస్తున్నాడు, మమ్మల్ని, నన్ను, నా పిల్లల్ని ఎంత పిప్పి చెయ్యాలి అనుకుంటున్నాడు. ఇంక మాకు ఎముకలు ఉండనివ్వలేదు, మాంసం ఉండనివ్వలేదు, కనీసం రక్తం కూడా ఉండనివ్వకుండా పీల్చేస్తున్నాడు. అది కూడా ఇంకెంత పీలుద్దాం అనుకుంటున్నాడో మాకు తెలియట్లేదు. ఇంకా అలాగే నలిగిపోతున్నాం పిల్లలు నేను. చూద్దాం ఏం జరుగుతుంది అన్నది. బాగుంటే మట్టుకు ఈ వీడియోస్ అనేవి చేస్తూ ఉంటానండి. నా మెయిన్గా నేను ఏదైతే ఛానల్ క్రియేట్ చేశానో ఆ వీడియోస్ పెట్టాలి. ఒక మంచి యూట్యూబర్గా నేను నా మనీ నేను సంపాదించుకొని, అంటే నా నాకు ఇప్పుడు నేను బయటకు వెళ్ళి నేనైతే సంపాదించే ఇది నాకు అవ్వదు. ఎందుకంటే పిల్లల్ని పిల్లలు వచ్చే టైంకి నేను ఉండాలి, పిల్లల్ని బాగా చూసుకోవాలి కాబట్టి. సో ఇంట్లో ఉండి ఏదో మాకు చేతనైంది నేను చేస్తున్నాను అన్నమాట. సో నా వీడియోస్ అందరూ కూడా సపోర్ట్ చేయాలి అని నేను అనుకుంటున్నాను వీడియోస్కి. నేను మంచి మంచి వీడియోస్ అయితే నా నుంచి, నా ఛానల్ నుంచి అయితే వస్తూ ఉంటాయి. అండ్ ప్రాబ్లమ్స్ కోసం కూడా మీకు షేర్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఎవరికి చెప్పినా కూడా ఇది ఇదయ్యేది కాదు. నా ఫ్రెండ్స్ అయినా కానీ, నా రిలేటివ్స్ అయినా కానీ, నా నా ఛానల్ని చూసే మీ మీ ప్రేక్షకులనే నేను అనుకుంటున్నాను. మీరే నా ఫ్రెండ్స్, మీరే నా రిలేటివ్స్. నాకు మంచిగా నా కోసం, నా పిల్లల కోసం మంచి జరగడానికి సజెషన్ ఇస్తారని నేను కోరుకుంటూ ఈ వీడియో అయితే చేశాను. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ మీకు వస్తూ ఉంటాను. Thank you, thank you for watching.